దేవమ్మ అయితే దెబ్బ తగిలి ఇంటికైతే డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి రాగానే ఇంట్లో ఇంకా అడుగు పెట్టగానే ఇంకా చెంగయ్య అయితే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇలా ఇలా గంగా నీకోసమే నీకు దెబ్బ తగిలించింది, తనకి ఇలా ప్రాబ్లం అయిందని చెప్పేసి కొడుకు మీద తోసేయమని చెప్పేసి అంటే నువ్వు తోయలేదని చెప్పేసి అన్నావంట, మా కొడుకు మీద ఎలా చెప్తాను అని చెప్పేసి నువ్వు అన్నావని చెప్పేసి నీ మీద నువ్వు ఎంతకీ చెప్పిన మాట వినట్లేదని చెప్పేసి నీకు తల మీద దెబ్బ కొట్టింది గంగానే, రాయి తీసుకొని కొట్టింది నిన్ను చంపడానికి అని చెప్పేసి అయితే అన్ని విషయాలు కూడా తనకైతే చెప్తూ ఉన్నాడు చెంగయ్య. కోపంగా, చాలా కోపంతో విచ్చలవిడిగా ఎన్ని మాటలు అయితే అన్ని మాటలు తన గురించి అయితే చెప్తూ ఉన్నాడు. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న దేవమ్మ అయితే తలకి అప్పటికే దెబ్బ తగిలి ఏవీ గుర్తు లేదని చెప్పారు డాక్టర్ గారు. అయితే ఏమో తలకేమో తల తిరిగిపోతుందన్నమాట. అక్కడ ఉన్న పుష్ప అయితే చాలా కోపంగా చూస్తుందన్నమాట, తనకి గుర్తొస్తే నా పని అయిపోతుందని. దేవమ్మ అయితే తల తిరిగి పడిపోబోతుంది అనమాట. అప్పుడేమో నడిపి కోడలును పెద్ద కోడలు అందరూ చూసేమో అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే వాళ్ళ కొడుకు సుధాకరు రవి అందరూ కూడా అమ్మ అమ్మ అని చెప్పేసి కింద పడిపోయిన దేవమ్మనైతే అత్తయ్య అత్తయ్య అని లేగండి మాట్లాడండి అని చెప్పేసి అయితే మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న చెంగ అయితే లేపండి మంచం మీద తీసుకెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటారనమాట. మంచం మీద తీసుకెళ్ళి అక్కడ పడుకోబెడతారు. దేవమ్మ అయితే స్పృహలో లేదు. చెంగయ్య అయితే అటువైపు చూస్తున్నారు. అందరూ కూడా అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే వాళ్ళ కోడళ్ళు కొడుకులు అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. అత్తయ్య అత్తయ్య ఏమైంది, అత్తయ్య లేగండి, అత్తయ్య లేవండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారనమాట. అక్కడ ఉన్న వాళ్ళ చిన్న వాళ్ళ కొడుకు ఏమో ఎందుకు నాన్న డాక్టర్స్ అమ్మకి తలకు దెబ్బ తగిలి తనకేమీ గుర్తుండదు అని చెప్పేసి చెప్పారు కదా, ఎందుకు నాన్న ఇదంతా విషయం చెప్పారు అమ్మగారికి, తనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న చెంగయ్య అయితే సైలెంట్గా ఉంటూ చెప్తాను రా, ఒకసారి కాకపోతే 2-3 సార్లు అయినా చెప్తానని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళ కొడుకు మీదకైతే విసురుకుంటున్నాడు మాటలనైతే.